Hello friends. Welcome to Green Cross Foundation.
Dear friend, చనిపోవాలని అనిపిస్తోందా? జీవితం మీద విరక్తి కలుగుతోందా? కొద్ది నిమిషాలు ఈ వీడియో చూడు. బలవంతంగా ప్రాణం తీసుకునే హక్కు నీకు లేదు. క్షణికావేశంతో నువ్వు తీసుకునే నిర్ణయం వలన నీకు ఎటువంటి ప్రయోజనం ఉండదు. బ్రతకాలి. ఈ విశాల విశ్వంలో మనిషిగా పుట్టడం ఒక గొప్ప అదృష్టం. మనిషిగా జీవించే అవకాశం రావడం కూడా ఒక గొప్ప అదృష్టం. ఈ క్రమంలో మనం చేసే అనేక ప్రయత్నాలలో కొన్నిసార్లు ఓడిపోతాం. అప్పుడే గెలిచి చూపించాలి. కొన్నిసార్లు పడిపోతాం, అప్పుడే లేచి చూపించాలి. చావు ఒక్కటే శరణ్యం అనిపిస్తుంది అనేకసార్లు. మనకు ఎదురైన సమస్యలు అన్నిటికీ చావు ఒక్కటే పరిష్కారం కాదు. ఈ రోజు చనిపోతే రేపటికి రెండు ఒకటి రెండేళ్లు గడిచిపోతే నిన్ను అందరూ మర్చిపోతారు. చచ్చి ఏం సాధించినట్టు? ఏదైనా బ్రతికి చూపించాలి. అప్పుడు నిన్ను గేలి చేసిన వాళ్లే నీపై ప్రశంసలు కురిపిస్తారు. నిజానికి నీకు చనిపోవాలని ఉండదు. నీ చుట్టూ ఉండే పరిస్థితులు నీకు ఆ పరిస్థితి కల్పిస్తాయి. అప్పుడే నీకు సంయమనం అవసరం. నీ కుటుంబం రోడ్డున పడుతుంది. అల్లారముద్దుగా పెంచుకున్న నీ పిల్లలు రోడ్లపై అడుక్కునే పరిస్థితి రావచ్చు. నీ భార్య, నిన్ను నమ్ముకున్న నీ ముసలి తల్లిదండ్రులు బిచ్చమెత్తుకుంటుంటే నీ ఆత్మ శాంతిగా ఉంటుందా? ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన లవర్ మోసం చేస్తే చావడమేనా? నీపై ఎన్నో ఆశలు పెట్టుకుని ఉన్న నీ తల్లిదండ్రులకు ఎంత శోకాన్ని మిగుల్చుతావు? అలా చనిపోతే నీ ఆత్మ శాంతిగా ఉంటుందా? తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు బ్రో. ఆలోచించు. పరీక్షలో ఫెయిల్ అయ్యామని, బిజినెస్లో లాస్ వచ్చిందని, బెట్టింగ్లో సర్వం కోల్పోయామని, అప్పులపాలు అయిపోయామని, జీవితంలో అన్ని రంగాలలో ఓడిపోయామని, ఇలా రకరకాల కారణాలతో జీవితాన్ని అంతం చేసుకోవాలని అనుకుంటే ఈ వీడియో చూడు. కొన్ని మంచి మాటలు విను. నీ నిర్ణయం మార్చుకో. నువ్వొక హీరోవి. అవును, నిజం. నువ్వు జీవితంలో ఓడిపోవచ్చుగాని నీలోని హీరో అలాగే ఉన్నాడు. ఒక్క క్షణం నీ శక్తిని గుర్తించు. తాత్కాలికమైన ఆవేశానికి గురి కావద్దు. మళ్లీ చెప్తున్నాను, నువ్వొక హీరోవి. విశేషమైన శక్తి సామర్థ్యాలు నీలో ఇప్పటికీ ఉన్నాయి. బ్రతికి చూపించు. ప్రపంచమే నీకు సలాం కొడుతుంది. ఆత్మస్థైర్యాన్ని కలిగించే కొన్ని మంచి మాటలు వినండి.
ఒక్క ఓటమి నీ జీవితానికి అంతం కాదు, అది సరికొత్త విజయానికి పునాది. One missed success is not the end of your life, it is the beginning of a new victory. ఓటమి ఒక విరామం మాత్రమే. నిజమైన ప్రయాణం నీ ఆశయంపై నువ్వు నిలబడినప్పుడు మొదలవుతుంది. Failures are only pauses. The real journey begins when you stand firm on your goal. సవాళ్లు మనల్ని వెనక్కి లాగవు, అవే మన విజయానికి మెట్లను కడతాయి. Challenges don't pull us back, they lay the steps toward our success. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. కష్టాలను అధిగమించు, అద్భుతాలను చూస్తావు. Your life is in your hands. Overcome difficulties and prepare for miracles. అప్పుడప్పుడు బాధగా ఉంటుంది, కానీ అదే నీలో ఉన్న నిజమైన శక్తిని నీకు తెలియజేస్తుంది. The pain you sometimes feel is only to help you discover the true strength within you. ఇక ఏమీ లేదు నాకు అని బాధపడకు. జీవితం ఎప్పుడూ నీకోసం ఒక కొత్త మార్గాన్ని తెరుస్తూనే ఉంటుంది. Life always opens a new path where you thought none existed. ఒక్క ఘడియలో జీవితాన్ని ముగించాలనుకోవడం కాదు, ఆ ఒక్క ఘడియలో కొత్త జీవితం మొదలుపెట్టు. Don't think of ending your life in a moment, start a new life in that very moment. ప్రతి కష్టంలోనూ ఒక అవకాశం ఉంటుంది. దాన్ని ఒడిసి పట్టుకుని నీ విజయాన్ని సాధించు. Every difficulty has an opportunity. Grab it and build your success. ఓటమి నీ కష్టానికి వచ్చే ఫలితమేమీ కాదు, అదే నీ విజయానికి పునాది. Failure is not the result of your effort, it is the foundation for your success. నువ్వు అనుకున్నదంతా జరుగుతుంది. నీ జీవితంలో మంచి రోజులు ముందు ఉన్నాయి. Everything you aspire to hasn't forgotten you. Your time in life is yet to come. జీవితాన్ని ప్రేమించు, ఎందుకంటే జీవితంలో ఎన్నో విజయాలు సాధించే శక్తి నీలో ఉంది. Love life, because many victories are still within you. ముందుకు వేసే ప్రతి అడుగు నీ బాధను వెనక్కి నెట్టి నిన్ను విజయానికి దగ్గర చేస్తుంది. Every step you take forward pushes the pain back and brings you closer to success. నువ్వు కష్టాల్ని ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉన్నప్పుడు జీవితం నీకోసం కొత్త మార్గాలను తెరుస్తుంది. When you are ready to face your challenges, life will open new doors for you.
జీవితం ఇక శూన్యం అనిపించే ఘడియలే నీ జీవితానికి ఒక కొత్త ప్రారంభాన్ని ఇస్తాయి. The moments that feel like the end are the ones that lead to a new beginning. జీవితానికి విలువ ఇవ్వడం అంటే నీలోని కష్టాలను అంగీకరించి విజయాన్ని నమ్మడమే. Valuing life means accepting your struggles and believing in success. ప్రతి వెనుకడుగు నీ విజయానికి ఒక పునాదిగా మారి గెలుపును మరింత చేరువ చేస్తుంది. Every step backward becomes the foundation that accelerates your success. నిన్ను నువ్వు గెలవడంలోనే జీవిత పరమార్థం దాగి ఉంది. The meaning of life lies in overcoming yourself. సవాళ్లు నిన్ను ఆపలేవు, అవి నీలోని సత్తా అంతటినీ బయటపెడతాయి. Challenges cannot deter you, they bring out the full strength in you. నిరాశలో నువ్వు కూరుకుపోయినా జీవితం నీకొక సరికొత్త ఆశను తప్పకుండా ఇస్తుంది. If despair feels unrelenting, life will inevitably offer you new hope. జీవితం నీకిచ్చిన కష్టాలు నీ విజయానికి అత్యంత ముఖ్యమైన పాఠాలు నేర్పిస్తాయి. The hardships life has given you will teach you the most important lessons for success. ఉన్నది ఒకటే జీవితం. దానిని అర్ధాంతరంగా అంతం చేసుకుంటే ఎవరికీ ఉపయోగం లేదు. బ్రతికి చూపించాలి, బ్రతికి సాధించాలి, బ్రతికి గెలవాలి. చరిత్రలో మనకంటూ కొన్ని పేజీలు మనకోసం మనం లిఖించుకోవాలి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.